నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number 8185066725. ఛానల్లోకి తిరిగి స్వాగతం అండి. మేషరాశి వారి జాతకులు ఈ రోజున మే మాసంలో 4వ తేదీ నాడు ఒక దరిద్రం బయటపడుతోంది. ఈ యొక్క దరిద్రం బయటపడడానికి మూల కారణాలు ఏమిటో తెలిస్తే మీరు షాక్ అయ్యి తీరాల్సిందే. ఏం జరగబోతుంది, ఏ రోజు ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు అనేది ఆలస్యం లేకుండా వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి వ్యక్తులకు దిన ఫలాల ప్రకారం చూస్తే ఒక దరిద్రం, మీకు సంబంధించిన ఒక దరిద్రం బయటపడుతుంది. చాలా కాలం నుంచి మీ యొక్క కుటుంబ సభ్యులు కానీ మీ యొక్క స్నేహితులు కానీ మీ దగ్గర దాచి ఉంచిన ఒక రహస్యం మీ గురించి బయటపడే అవకాశం ఉంటుంది. అది మీ గురించి సంబంధించింది. కానీ మీ యొక్క స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ మీ దగ్గర నుండి దాచిపెట్టారండి. ఈ యొక్క విషయం మీకు తెలిస్తే మీరు చాలా బాధపడతారు. మీ మీద మీకు ఉన్న కాన్ఫిడెన్స్ పోతుంది. ఎవరో ఏదో చేస్తే జరిగిన తప్పిదమది, ఎవరి మాటల వలనో జరిగిన తప్పిదమిది, మీ శత్రువుల వలన మీ యొక్క జీవితంలో జరిగిన అతి పెద్ద సంఘటన. ఈ యొక్క దరిద్రాన్ని దాచి ఉంచడమే మేలని భావించిన మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు ఇప్పటి వరకు ఆ విషయాన్ని మీ వద్దకు చర్చకు కూడా తేలేదు. అది మీ వ్యాపారంలో కావచ్చు, వృత్తిరీత్యా కావచ్చు, మీ మీద లేచిన పుకార్లు కావచ్చు, అనవసరమైన నిందలు కూడా కావచ్చు. కానీ అది తప్పిదమంటూ అందరికీ తెలిసే ప్రయత్నం వారు చేశారు. మీ వైపు సపోర్టుగా నిలబడ్డారు. కానీ ఇంత జరిగినా అది మీకు తెలియలేదు అనే బాధ ఈ రోజు మిమ్మల్ని వెంటాడుతుంది. స్నేహితుల మీద, బంధువుల మీద, సన్నిహితుల మీద, మీ యొక్క కుటుంబ సభ్యుల మీద కూడా కోపం వస్తుంది. కానీ ఆ కోపాన్ని తగ్గించుకోండి. కాసేపు కూర్చుని మిన్నకుండి ఆలోచిస్తే మీకే అంత బోధపడుతుంది. అనవసరమైన విషయాల గురించి తెలుసుకుని మీరు ఎమోషనల్ అవుతారని వారి యొక్క ఉద్దేశ్యం. ఈ రాశి జాతకులు పైకి గంభీరంగా ఉన్నా లోపల చాలా వరకు కూడాను సున్నితస్కులు. అయితే ఈ విషయం దగ్గరగా ఉండే వారికే ఎరుక.
దూరంగా ఉండేవారికి అస్సలు తెలియదు. మీ మీద అపనిందలు వేసి ఉండవచ్చు, లేదా మీ మీద పుకార్లు షికార్లు చేసి ఉండవచ్చు. వారు సన్నిహితులు కావచ్చు, తోటి భాగస్వామ్యులు కావచ్చు, లేదా కుటుంబంలోని బంధుమిత్రుల్లోని కొంతమంది కావచ్చు. అసూయ ద్వేషాలతో రగిలిపోతూ లేని విషయాన్ని ఉన్న విషయంగా చిత్రీకరించారు. ఈ విషయంలో మిమ్మల్ని మాత్రం మీ కుటుంబ సభ్యులు, సన్నిహితులే రక్షించారు. కానీ ఇప్పటికీ ఆ విషయం తెలుస్తుంది. కానీ ఆ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటూ మీ మాటలతో వారిని మాత్రం దూషించొద్దు. ఆందోళన చెందే అవకాశం ఉంది. ఆ రహస్యాన్ని మీ దగ్గర దాచి ఉంచారు అనే విషయం మిమ్మల్ని ఇంకా బాధిస్తుంది. తొలుత ఆందోళన కలిగించిన ఆ తర్వాత అర్థం చేసుకుంటారు. వారి యొక్క మనసులు మీ మీద ఉన్న ప్రేమను గ్రహిస్తారు. తర్వాత పరిస్థితిని అర్థం చేసుకుని మీరు చాలా వరకు కూడాను వారి మీద ఉన్న కోపాన్ని తగ్గించుకుని ఆనందపడతారు. సమస్య ఏదైనా పరిష్కరించుకునేందుకు నలుగురు మీకు తోడుగా ఉన్నారు అనే ఒక భరోసా ఈ రోజు కనిపిస్తుంది. మిగతా అంశాలు చూస్తే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారి ముందుకైతే ఒక అవకాశం రాబోతుంది. ఆ అవకాశం ఎలా ఉంటుందంటే కొన్ని అంశాల్లో కాస్త కాంప్రమైజ్ కావచ్చు. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవడం, పుచ్చుకోకపోవడం అనేది మాత్రం ఖచ్చితంగా మీ చేతుల్లోనే ఉంటుంది. ఈ రాశి వారు ఎవరైతే నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయిన వారు ఉన్నారో కాస్త పని ఒత్తిడి ఉండొచ్చు, తట్టుకుని నిలబడండి. ఒకంత స్ట్రెస్ కి లోనయ్యే అవకాశం ఉంది. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపార కూడలి అద్దెకు ఇవ్వాలి అనుకుంటున్నారో అటువంటి వారికి కనువిప్పు కలిగే అవకాశం ఉంది. ఏ ఆలోచనతో వ్యాపార కూడలి అద్దెకి ఇవ్వాలనుకుంటున్నారో ఆ నిర్ణయాన్ని మార్చుకునే సంఘటన జరగబోతుంది. అలాగే వ్యాపారస్తులు భాగస్వామ్య వ్యాపారం చేయాలంటూ చాలా రోజులుగా అనుకుంటున్నారు. చక్కటి భాగస్వామి కోసం వెతికి వెతికి నిరాశ చెందారు. అయితే మీ జాతకం ప్రకారం ఈ రోజున అనుకోకుండా పిచ్చాపాటి మాట్లాడుకుంటున్న సమయంలోనే సన్నిహితుల్లో, ఫ్రెండ్స్లో, ఇరుగు పొరుగు, కుటుంబ సభ్యుల్లో కావచ్చు, మీ యొక్క బంధువులతో కావచ్చు, క్యాజువల్ గా మాట్లాడుకుంటున్న మాటల సందర్భంలోనే ఈ టాపిక్ వస్తుంది. వారు చక్కటి భాగస్వామ్యాన్ని ఏర్పరిచే అవకాశాలున్నాయి. వారితో కలిసి వ్యాపార కూడలి మొదలు పెడతారు. మొదట్లో అంతంత మాత్రంగా ఉండి మనస్పర్ధలు రావచ్చు. బంధాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తే ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడం కోసం నిత్యం శివనామ స్మరణ చేయండి. స్తోమతకు తగ్గట్లుగా పేదవారికి తప్పక దాన ధర్మాలు చేయండి. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్.